హాయ్ అండి, welcome back to SONISUBBU VLOGS. నేనైతే గడపకి ముగ్గులు వేసుకుంటున్నాను అనమాట. శ్రావణ మాసం అయితే వచ్చేస్తుంది కదండి. సో నేనైతే నా గడపని పెళ్లి కూతురులాగా అయితే ముస్తాబు చేస్తున్నాను. అసలు గడప అనగానే మనకి గుర్తు రావాల్సింది గౌరీదేవి స్వరూపం అండి. గడప అంటే గౌరీదేవి స్వరూపం అనమాట. గడప అంటే గుమ్మానికి ద్వారం అండి. మన ఇంటికి ద్వారబంధం అంటారు కదా. గడపని మన దేవుళ్ళని ఎలాగైతే పూజించుకుంటామో మన గడపని కూడా అలాగే పూజించుకోవాలి. మనము మన ముఖం మీద తెలిసి మసిపూసుకోం కదండి, అంటే మనం తెలిసి ఏదైనా ముఖానికి చెత్త చేసుకోం కదా, అదే విధంగా మన గడపకి కూడా ఎప్పుడూ అందంగా ఉంచుకోవాలన్నమాట మన గడపని. ఒకవేళ ముగ్గులు లేకపోతే పసుపు రాసి బొట్టులు పట్టడం అని, గుమ్మానికి బూజు అలాంటివి ఏమీ లేకుండా చూసుకోవాలండి ఎప్పుడు. ఒకవేళ మీకు ప్రతిరోజు పసుపు రాయడం కుదరదు, బొట్టులు పెట్టడం కుదరదు అనుకుంటే ప్రతి వారంలో ఒక్కసారైనా, ప్రతి శుక్రవారం కానీ మంగళవారం కానీ ఏదో ఒక రోజు మనం గడపనైతే అలంకరించుకోవాలండి. పసుపు రాసుకొని బొట్టు పెట్టుకోవాలన్నమాట. గడపకి మన గౌరీదేవిని ఎలా అయితే అలంకరిస్తామో అలా చేసుకోవాలి. మనకి పండగలు వచ్చినప్పుడు మనం గుమ్మానికైతే తప్పనిసరిగా తోరణాలు అయితే వేస్తామండి. వేప తోరణమని, మామిడి తోరణాలని, ఇంకా పువ్వులని ఇలాంటివి పెట్టి మనం గడపనైతే అందంగా అలంకరించుకుంటాము. కానీ అవి ఎప్పుడు మూడు రోజుల కంటే ఎక్కువైతే ఉంచకూడదు. మూడు రోజులకైతే కంపల్సరీగా తీసేయాలండి ఆ తోరణాలు కానీ పువ్వులు కానీ ఇలాంటివన్నీని. కొంతమంది ఏం చేస్తారంటే ఇల్లంతా ఊడ్చేసి తీసుకొచ్చి ద్వారబంధం పక్కనే పెడతారనమాట చీపురినైతే. సో చీపురిని ద్వారబంధానికి పక్కనైతే పెట్టకూడదు. చీపురు కట్టని ఏదో ఒక మూలనైతే పెట్టుకోండి, కానీ ఎట్టి పరిస్థితుల్లోని ద్వారబంధం పక్కనైతే పెట్టొద్దండి. మనం బయటికి వెళ్ళి మొత్తం తిరిగేసి ఇంట్లోకి వచ్చేటప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ద్వారబంధం ముందే చెప్పులు కూడా ఇప్పుతారు. ఎప్పుడు ద్వారబంధం ముందు చెప్పులు కూడా ఇప్పకూడదండి. అయితే సైడ్కైనా ఇప్పుకోవాలి, లేదంటే కొంచెం దూరంగా అయినా ఇప్పుకోవాలి. ద్వారబంధం ముందు మాత్రం విప్పొద్దండి చెప్పుల్ని. గుమ్మానికి మనం ప్లాస్టిక్ తోరణాలని లేదంటే పూసల తోరణాలని వెరైటీ వెరైటీ తోరణాలు అయితే వేసుకుంటాం కదండి. అవి ఎప్పటికప్పుడు నీట్గా ఉండేలా చూసుకోవాలి. ధూళి దుమ్ము ఇలాంటివి ఏమీ లేకుండా అలాగే ఎప్పుడూ ఉండకూడదండి. అంటే లక్ష్మీదేవి మనకి ఇంట్లోకి రాదంట అది చూసి. గడపని మనం గౌరీ స్వరూపం అని అంటాం కదండి. సో గడప మీద అయితే ఎప్పుడు కాలు పెట్టి నిల్చోకూడదు, లేదంటే గడప మీద కూర్చోకూడదు, గడప మీద తుమ్మకూడదు అని అంటారు. ఈ విషయం ఎవరికైనా తెలుసుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మనం ఇంట్లో పూజ చేసుకొని ధూపం అయితే చూపిస్తాం కదండి దేవుడికి. ఆ ధూపాన్ని తీసుకెళ్లి మన ఇంటి గడపకు కూడా చూపించడం చాలా మంచిదండి. నెగిటివ్ వైబ్రేషన్స్ ఏమైనా ఉంటే బయటకు పోయి పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే వస్తాయి అన్నమాట. మన ఇంటిని ఒక మంచి పాజిటివ్గా అయితే ఉంచుతుంది గడపకి ధూపం ఇవ్వడం వల్ల. సో ఇదండి గడప గురించి. మనం గడపని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే మన ఇంటికి అంత మంచి జరుగుతుంది అనమాట.
నేను చెప్పిన విషయాల్లో మీకు ఏమైనా విషయాలు తెలుసుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నా గడప ముగ్గు ఎలా వచ్చింది అనేది కూడా కమెంట్ చేయండి. నేనైతే స్టార్టింగ్ గడపకి ముగ్గు వేసుకునేటప్పుడు కొంచెం బ్రష్ బాగాలేదనమాట. నేను టిన్నర్ వేసి చెరపడం మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు. బ్రష్ బాగోకపోవడం వల్ల అదైతే మళ్ళీ టిన్నర్ వేసి మళ్ళీ చెరిపి మళ్ళీ అయితే వేసుకున్నాను. సో చూసారు కదా, నేనైతే పెళ్లి బొట్టు పెట్టుకున్నాను మా గడపకి. మంచి మంచి డిజైన్స్, పెద్ద పెద్ద డిజైన్స్ అయితే గడపకు వేసేద్దాం అనుకున్నానండి. కానీ మనం డిజైనర్లం కాదు కదా, గడప ముగ్గులు డిజైనర్లం కాదు కదా. సో నాకు వచ్చినట్టయితే నేను వేశాను. ఇంకా నేను చెప్పిన విషయాల్లో ఏదైనా తప్పు ఉంటుంటే నన్ను క్షమించండి. వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. గడపకు వేసిన డిజైన్ మొత్తం చూసి ఎలా వచ్చిందో నాకైతే చెప్పండి, బాగుందా లేదా అనేది. Bye bye.